టాలీవుడ్లో సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో Tollywood senior hero megastar Chiranjeevi గారి సినిమా ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఈ సినిమాపై అంచనాలు రోజురోజుకి గ్రాండ్గా పెరిగిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. mega157 working టైటిల్గా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. దీంతో ఈ సినిమాపై అంచనాలు పీక్స్కి వెళ్ళిపోయాయి. Megastar Chiranjeevi గారు వరుస పాన్ ఇండియా సినిమాలతో అభిమానులు అలరించడానికి త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. మొదటిగా ఆయన విశ్వంవర సినిమాతో రానుండగా ఆ తర్వాత mega157 సినిమాతో రానున్నారు. ఇప్పటికే ఈ సినిమాలో నటించే నటీనటులను ఫైనల్ చేశారు డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. అలనాడు నటించిన హీరోయిన్లు కూడా ఈ సినిమాలో నటించజేయనున్నారట ఆయన. విక్టరీ వెంకటేష్ కూడా ఈ సినిమాలో ఒక పార్ట్ కానున్నారు. ఇలా Megastar Chiranjeevi గారు డైరెక్టర్ అనిల్ రావిపూడి సినిమా నుంచి అదిరిపోయే న్యూస్ ఒకటి బయటకు వస్తుంది. అదే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుంచి అదిరిపోయే అప్డేట్ రిలీజ్ చేయనున్నారట మూవీ మేకర్స్. మెగా ఫ్యాన్స్కి ఇది ఫుల్ జోష్ అని తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది ఆగస్టులో రిలీజ్ చేయనున్నారు. చిరంజీవి గారి పుట్టినరోజు కానుక గ్రాండ్గా ఈ సినిమాను రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. మరోవైపు ఆయన తమ్ముడు pawan Kalyan గారి హరిహర వీరమల్లు సినిమాని జూలై 24 తేదీన గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు. దీంతో విశ్వంభర సినిమాని మళ్లీ వాయిదా వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.